అన్న చెప్పండి, నవీన్ యాదవ్ గారికి మీరు ఎలాంటి మద్దతు ఇస్తున్నారు?
100% మద్దతు ఇస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రజాస్వామ్య పార్టీ, ప్రజాస్వామ్య విలువలు ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా బీఫామ్ వరకు అందరం ఫైట్ చేసాం. తప్పకుండా బీఫామ్ ఒకసారి ప్రకటించిన తర్వాత అధిష్టాన నిర్ణయం మేరకు, గౌరవ ముఖ్యమంత్రి వారి నిర్ణయం మేరకు అందరం కలిసికట్టుగా మేమే ఒక అభ్యర్థిగా ఈ ఎలక్షన్లో పోరాడతాం. ఎలక్షన్లలో తప్పకుండా మా అభ్యర్థిని గెలిపించుకుంటాం. ఎందుకంటే మీరు కూడా చూశారు, ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యువత కావచ్చు, మహిళలు కావచ్చు, పెద్ద ఎత్తున నామినేషన్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఆ ప్రజా మద్దతు ఉంది కాబట్టి మా నాయకుడు తప్పకుండా గెలుస్తాడు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గత దశాబ్ద కాలం నుండి జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు జరుగుతున్నాయి. ఈ అభివృద్ధి కొనసాగాలంటే, అదేవిధంగా అభివృద్ధి జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే, ఇక్కడ ఉన్న సామాజిక వర్గాల వారిగా డెవలప్ అంటే అభివృద్ధి చెందాలంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి గెలవాలి. ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అభివృద్ధి కొనసాగుతుంది కాబట్టి తప్పకుండా మా అభ్యర్థి గెలుస్తాడు.
సో అన్న, ఇక్కడ మీరు దాదాపుగా 2 సార్లు జిహెచ్ఎంసీ కార్పొరేటర్ గెలిచినప్పటికీ కూడా మీకు అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు టికెట్ ఇవ్వలేదు, ఎమ్మెల్యే టికెట్?
అది అంటే ఇది ప్రజాస్వామ్య పార్టీ, తప్పకుండా మనకు ప్రయత్నం చేస్తూ ఉంటాం, ప్రయత్నం లోపంలో ఉండవచ్చు, వివిధ సర్వేలు చేసుకుంటుంది పార్టీ. సో మనం అధిష్టాన నిర్ణయం, అల్టిమేట్గా అధిష్టాన నిర్ణయం గౌరవించాల్సి ఉంటుంది. ఎందుకు ఇవ్వలేదు అనే దానికంటే ఇంకా బెస్ట్గా పోరాడాలనేది స్పోర్టివ్గా తీసుకొని ముందుకు పోతా. ఏదో ఒక రోజు నాకు కూడా అవకాశం వస్తుంది అనుకుంటాం, అంతే తప్ప ఎందుకు ఇవ్వలేదు అనేది కాదు. ఇంకా మెరుగుపడాలి, ఇంకా సేవలు అందించాలనే విధంగా ముందుకెళ్తా.
ఓకే అన్న, జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మీరంతు అంటే మీ వంతు సహాయంతో ఎలాంటి ప్రజలకు ఎలాంటి ఉపయోగం చేస్తారు?
తప్పకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మా క్యాడర్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద కుటుంబం లాంటిది. ఆ కుటుంబంలో ఎవరైనా కూడా, అభ్యర్థి ఎవరైనా కూడా మన కుటుంబం కోసం కష్టపడాలి, మన అభ్యర్థి గెలుపు కోసం కష్టపడాలి. సో అదేవిధంగా ఇప్పుడు ఈ ఎలక్షన్లలో కూడా మేమందరం కూడా మాకు తారతమ్యాలు లేవు. ఒక బీఫామ్ వరకే ఫైట్ చేసాం, తర్వాత మాత్రం అందరం కలిసి కట్టాం. మీరు చూశారు, బీఫామ్ ప్రకటించిన నెక్స్ట్ 1 అవర్ నుండి మేమందరం కలిసే పని చేస్తున్నాం. అదేవిధంగా చేస్తాం. బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీని కావచ్చు, చిత్తు చిత్తుగా ఓడిస్తాం. ఎందుకంటే ఈ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజా పాలనలో ఎవరికి కూడా యువతకు కావచ్చు, మహిళలకు కావచ్చు, అదేవిధంగా మా జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతాయి. కాబట్టి ప్రజలకు మేలు జరుగుతుందనే కార్యక్రమం మేము ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి ప్రజలకు మేలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలకు మేలు జరిగే ఏ కార్యక్రమమైనా మా మద్దతు ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలిపించుకునే విధంగా మేము ఈ భుజ స్కంధాల మీద వేసుకొని ముందుకెళ్తాం.
అన్న చెప్పండి, మీరు ఎలాంటి మద్దతు కల్పిస్తారు నవీన్ యాదవ్?
నేను ఎర్రగడ్డ డివిజన్ రెండుసార్లు పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మైనార్టీ డీసీసీ చైర్మన్ ఉన్నాయి సికింద్రాబాద్. ఇప్పుడు 100% కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్నాం అంటే ఏం డౌట్ లేదు. ఇప్పుడు వాతావరణం మంచిగా ఉంది కాంగ్రెస్ పార్టీది, గట్టిగా మేము గెలిపిస్తాం. 30,000 మెజారిటీ నుంచి 100% కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్నాం, నవీన్ యాదవ్ గెలుస్తున్నాం. అంటే వాతావరణం మంచిగా ఉంది జూబ్లీహిల్స్. బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేవు, 10 సంవత్సరాలు ఏం చేయవు, మాట ఒకటిగా చెప్పినాం. అన్ని బీజేపీకి అలయన్స్ ఉన్నాయి చేసినాం. ఇప్పుడు అన్ని మైనార్టీ మొత్తం కాంగ్రెస్ పార్టీకి వేస్తున్నాం.
ఓకే, మీరు ప్రచారం కూడా ఎలాంటి విధంగా చేస్తారు? అంటే ప్రజలను ఓట్లు దోచుకోవాలంటే మనం ఎలాంటి ప్రచారం చేయాలి అసలు?
ప్రచారం చేయాలంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 2 ఇయర్స్ అయింది వచ్చింది. బస్ ఫ్రీ ఉన్నాయి, సన్నా బియ్యం ఇస్తున్నావు, రేషన్ కార్డు ఇచ్చినావు, 2000 క్యాష్ ఇస్తున్నావు, ఇప్పుడు 2000 ఫ్రీ కరెంట్ ఇస్తున్నావు. కాంగ్రెస్ పార్టీ మెల్లగా మెల్లగా చేసుకుని వస్తున్నావు, మంచిగా ఉంది, ఇప్పుడు హ్యాపీగా ఉంది. ఇప్పుడు రేషన్ కార్డు ఎవరు లేవు ఇచ్చింది ఫస్ట్ రాజశేఖర రెడ్డి సార్ ఇచ్చినప్పుడు, ఇప్పుడు పేరు మన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రేషన్ కార్డు ఇచ్చినాం, చాలా హ్యాపీగా ఉంది అందరు జనాలు మొత్తం. ఇప్పుడు సన్నా బియ్యం ఇప్పుడు ఏ రాష్ట్రాల్లో లేవు, ఇప్పుడు ఫస్ట్ మన తెలంగాణలో ఇస్తుంది, ఎవరు ఏ లేదు. మంచిగా కాంగ్రెస్ పార్టీ హ్యాపీగా ఉంది, 100% గెలుస్తుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.